హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. చూడండి, టమాటా పచ్చడి, ఉడుకు టమాటా పచ్చడి అంటే ఎండ ఎండలో ఎండబెట్టకుండా ఊరబెట్టి టమాటాలు పొయ్యి మీద పెట్టి చేయడం బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒక నాలుగు నెలలు నిలవ ఉంటుందండి. ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇది చేసింది గాజు చేస్తే శుభ్రం కడిగేసి ఎండబెట్టుకుని గుడ్డతో తుడుచుకున్నాక ఇందులో వేసుకోవాలన్నమాట. ఏమాత్రం తడి అనుకుని తడి ఉంటే పాడైపోద్ది. టమాటా పచ్చడి స్టార్ట్ చేద్దాం రండి. శుభ్రంగా ఉప్పు నీళ్ళు కడిగేసి శుభ్రంగా తుడుచుకుని నీళ్ళలో ఆరబెట్టుకుని చూడండి చెమ్మ లేకుండా ఇలా ఉంచుకోవాలి. ఇలా పీటలు ముక్కలు కోసుకోవాలి. ఇలా బాగా ఎర్రగా పండిన కాయ తీసుకోవాలండి, ఎర్రగా పండిన పండు. స్టవ్ వెలిగించి పానం పెట్టుకుందాం. ఇదిగోండి వేరుశనగ నూనె ఒక స్పూన్ చాలండి, ఎక్కువ వద్దు, ఎక్కువ వేయకూడదు, మళ్ళీ దాంట్లో వేస్తాం కదా మనం. మన కోసం టమాటా ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి మొత్తం అన్నీ కోసుకున్నాం కదా. ఈ టమాటా ముక్కలు ముప్పై కేజీ టమాటా ముక్కలు. ఇప్పుడు ఇందులో పెద్ద దోశలు గిరిటి మంది దోశలు వేసుకుంటాం కదా, ఆ గిరిటితో తలగేసి ఉప్పు వేస్తున్నాను. చాలా పత్తి మళ్ళీ వేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువ తీసుకోలేం కదండి. ఒక స్పూన్ పసుపు వేసుకుని బాగా దగ్గరికి అవ్వాలి. ఉప్పు వేసాం కదా, ఉప్పు వల్ల వాటర్ అంతా వచ్చేస్తుంది పైకి, ఆ వాటర్ అంతా దగ్గర అవ్వాలి. మూత పెట్టుకుందాం. తూలు పద్దెనిమిది లేదా పైన హై కాకుండా సిమ్లోని కాకుండా పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఇగో చూడండి దగ్గరికి అయిపోయింది, నీళ్ళు వచ్చింది కదా. నీళ్ళు అంటే ముప్పై కేజీ టమాటాలకి ఎంత అయ్యింది. ఇలా ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చల్లారాక కొంచెం మనం ఇందులో చింతపండు నానబెట్టుకోవాలి. దీనికి చింతపండు కేజీకి వంద గ్రాములు లెక్క అండి. పిక్క తీసింది చింతపండు తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, ఎక్కువ వేసుకుంటే చింతపండు టేస్ట్ ఉంటుంది కానీ టమాటా టేస్ట్ ఉండదు. మళ్ళీ చల్లారాక మీకు చింతపండు వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేస్తే చల్లారిపోయింది. చల్లారాక ఇప్పుడు మనం చింతపండు వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా పిక్క తీసుకుని ఉట్లు లేకుండా చూసుకోవాలి. ఇక మనం ఇలా ఉట్లు తీసేసుకుని ఆరబెట్టుకోవాలి. ఉంటుందండి ఒక యాభై గ్రాములు. నేను తక్కువ వేస్తాను చింతపండు. ఇలా వేసుకుని, ఇది ఇంకా చింతపండు కండ తక్కువ ఉందండి, కండ ఎక్కువ ఉంటే ఇంకా తగ్గించుకోవాలి చింతపండు. ఇంకా స్టార్టింగ్ కదండి, ఇంకా ఉగాది వెళ్తే కానీ చింతపండు బాగోదు. చింతపండు మొత్తం అంతా ఇందులో ముళ్ళ పెట్టుకుని నానబెట్టుకోవాలి. కొంచెం ఒక పూటన్నా నానేయాలి. మూత పెట్టుకున్నాను. నానేక మళ్ళీ మీకు రుబ్బి చూపిస్తాను. ఇంకొక టమాటా పచ్చడికి మనం ఉడకబెట్టి దగ్గర చేసుకుని చింతపండు వేసి నానబెట్టినాం కదండి, బాగా నానించండి. ఇలా నానాలి.
చూడండి నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపల మనం పెనం పెట్టుకొని కొన్ని మెంతులు వేయించుకోవాలండి పచ్చళ్ళలోకి. ఒక స్పూన్ మెంతులండి, పచ్చడి తక్కువే కదా అందుకని స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఒక స్పూన్ ఆవాలు దోరగా వేగాలి. కొంచెమే కదా, మనం ముప్పై కేజీ టమాటా పళ్ళు కాబట్టి నేను స్పూన్ స్పూన్ వేసాను. మీరు క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వేసినా చేదు వచ్చేస్తుందండి మెంతులు. కొంచెం చిట్టుపట్లు ఆడుతున్నాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్ తీసి ఆయిల్ వెచ్చబెట్టి వేసుకోవాలండి. వేడి చేసి, వేడిగా కాకుండా వేడి వేడి చేసి చల్లారాక వేసుకోవాలి. కలుపు పచ్చడి కలుపుకోవాలి, వేడిగా వేయకూడదు. వేరుశనగ నూనె పచ్చడికి వేరుశనగ నూనె బాగుంటుందండి. నేను ఇంచుమించు పావు కేజీ వేసాను. లోపల ఇది మిక్సీ పట్టుకున్నాను. వాటర్ అది ఏమైకూడదు, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అనగాలి. నూనె చూడండి పొగ పొగ వస్తుంది కదా, సరాపు చేసేసుకుందాం. ఇంతే చాలండి, ఎక్కువ మనకూడదు. మనం ఎప్పుడైనా కానీ మెంతులను ఆవాలు ఈ మెత్తగా పొడాడుకుందాం. చూడండి ఇలా పౌడర్ రావాలి. ఒక గుప్పుడు ఉల్లిపాయలు తీసుకుని ఇవి కూడా మిక్సీలో వేసుకుని కచ్చా పచ్చాగా ఆడుకోవాలి, మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా. ఆయిల్ వేడిగా ఉందని ఇందులో కొంచెం ఆవాలు వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు వేస్తాం. వేడికి ఎగిపోతాయి, వేడికి ఎగిపోతాయి. పచ్చడి కలుపుకుందాం. అంటే టమాటా చింతపండు మిక్సీ పట్టినాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఎల్లుల్లిపాయ ఆడుకున్నాం కదా, ఎల్లుల్లిపాయ ముద్ద వేసుకుందాం. ఆవాలు మెంతులు పొడి ఆడుకున్నాం కదా, వేపుకుని అవి పొడి కూడా వేసుకుందాం. త్రీ మ్యాంగో కారం చాలా బాగుంటుందండి. మనం ఆడుకునే కారం కన్నా త్రీ మ్యాంగో కారం రేట్ ఎక్కువైనా ఇదే బాగుంటుంది. యాభై గ్రాములు కొంచెం ఎక్కువ, వందకి తక్కువ వేస్తున్నాం. చాలా పది మనం చూసి వేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇంగువ ఇంగువ ఒక స్పూన్ ఇంగువ. ఇది కొంచెం గోరెచ్చ నూనె కదా, వేసుకుంటే ఇంగువ వేసుకుని శుభ్రం బాగా కలుపుకోవాలి. కారం, చింతపండు, వెల్లుల్లిపాయ ముద్ద, జీలకర్ర పౌడర్ అన్నీ కలిసిలా కలుపుకోవాలి. ఈ టైంలోనే మనం చూసుకోవాలి కారం అది సరిపోయిందా ఉప్పు లేదని, అది ఇప్పుడే వేసుకోవాలి. నాకైతే సరిపోయి అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం శనగపప్పు మినపప్పు చేసుకుంటారు చాలామంది, అవి వేసుకుంటే కనుక పచ్చడి వేప పాడైపోతుంది. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఆవాలు వేస్తాం. టమాటా పచ్చడి రెడీ. నూనె ఇలా ఉండాలి. ముప్పై కేజీ వాళ్ళకి ఇంచుమించు కేజీన్నర పచ్చడి అవుద్దండి. ఇది ఒక్క నిమిషం పోయాక గాజు సీసాలో తీసుకోవాలి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.